మన పిఎస్ఎస్ తరఫున మన కుటుంబ సభ్యులైన దేవీదాస్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాం.
చైతన్యతలంలో విశ్వగురు మండలి యొక్క సమావేశం జరుగుతుంది. భూతలం మీద కలియుగం వచ్చింది, కలి ప్రభావం విస్తారమైపోయింది, భూతలంలో హింస మారుమ్రోగుతుంది. హింసను ఆపాలి, అహింసను ప్రచారం చేయాలి. ఈ బాధ్యతను తీసుకోవడానికి భూతలం మీద ఏ ఆత్మ వెళ్తుంది అని చెప్పి అంతకుముందు ఎంతోమంది మాస్టర్స్గా జన్మ తీసుకుని మోక్షాన్ని పొంది ఆ స్వర్గంలో ఉన్నటువంటి అందరు గురువుల యొక్క ఆత్మలు అక్కడ సమావేశం కావించబడ్డాయండి. నిజంగా జరిగింది. అప్పుడు కొంతమంది నేను ఫిలాసఫీ చెప్పడానికి వెళ్తాను, నేను తత్వాన్ని చెప్పడానికి వెళ్తాను, లేదా శాస్త్రాన్ని చెప్పడానికి వెళ్తాను అని రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. కాదు, ఆ యూనివర్సల్ బ్రదర్హుడ్ అంటాం మనం దాన్ని, విశ్వగురు మండలి. అహింసను చెప్పాలి, భూతలం మీద అహింసను చెప్పాలి. వ్యక్తి వ్యక్తిని హింసించకూడదు, ఏ వ్యక్తి ఏ చెట్టుని హింసించకూడదు, ఏ జంతువుని హింసించకూడదు. హింస అనేది ఈ భూతలం మీద నుంచి సమూలంగా ప్రక్షాళన కావించబడాలి. ఎవరు వెళ్తారు అని చెప్పి ఆత్మలందరికీ విశ్వగురు మండలి ప్రశ్నించిన వేళ ఒకానొక ఆత్మ ముందుకొచ్చింది. గత జన్మలో బుద్ధుడి దగ్గర ఉన్నటువంటి ఆనందుడిగా జన్మ తీసుకున్న ఆత్మ ఈసారి నేను వెళ్తాను అని చెప్పి సాహసంగా ముందుకు వచ్చింది. అదే ఆత్మ 1947వ సంవత్సరం నవంబర్ 11వ తారీఖు మీద ఈ భూతలం మీద ఆవిర్భవించింది పత్రి సుభాష్ రామకృష్ణ. పత్రి సుభాష్ రామకృష్ణ తనని తాను తెలుసుకున్నారు, సుభాష్ పత్రిజీగా మారిపోయారు, బ్రహ్మర్షి పత్రిజీగా మారిపోయారు, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీగా తాను పరివర్తన చెందారు. మనందరినీ కూడా బ్రహ్మర్షులు చేశారు. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం మాస్టర్స్. తన జన్మ లక్ష్యం అహింస.
జన్మ లక్ష్యం అహింస. ధ్యానాలు కొన్ని జన్మల్లో చెప్పారు, మనము కూడా కొన్ని జన్మల్లో ధ్యానాలు చేసుకుంటూ వచ్చాం. ఈ జన్మ మనది ధ్యాన ప్రచారం కోసం, అహింస ప్రచారం కోసం. అహింస అంటే శాకాహారం అహింసలో ఒకానొక భాగం, కానీ శాకాహారం మాత్రమే అహింస కాదు. మనిషి మనిషిని కూడా హింసించకూడదు, మనిషి చెట్టుని కూడా హింసించకూడదు, మనిషి ప్రకృతిని కూడా హింసించకూడదు. హింస ఏ రూపంలో ఉన్నా కూడా ఖండించాల్సిందే. మనిషికి మనిషికి మధ్య ఉండాల్సింది ప్రేమ. అలాంటి ప్రేమను చెప్పడానికి వచ్చినటువంటి మహాప్రేమమూర్తి మన పత్రిజీ గారి కంటే మించి ఎవరుంటారండి? అలాగే అప్పటికి ప్రచారంలో 112 ధ్యాన పద్ధతులు ఉన్నాయి. ఏ పద్ధతిలో ధ్యానం చేయాలి, ఎలా ధ్యానం చేయాలి? ధ్యానము అంటే కేవలం కొద్ది మందికే, ఎక్కడో హిమాలయాల్లో ఉన్నవారికే, లేదా అడవుల్లో ఆశ్రమాల్లో ఉన్నవారికే, ఒక ప్రత్యేకమైన పీఠంలో ఉన్నవారికే అని భావిస్తున్న రోజుల్లో లేదు నాయనా లేదు, ధ్యానం అనేది అందరికీ రావాలి, ధ్యానం అందరూ చేయాలి, ధ్యానం ఎక్కడైనా చేయాలి, ధ్యానం ఎప్పుడైనా చేయాలి అని ఆ 112 పద్ధతుల్ని శోధించి వాటి మర్మాన్ని బయటికి తీసి దానిలోంచి అత్యంత సరళమైన, అత్యంత సులభమైన, అత్యంత శక్తివంతమైన శ్వాస మీద ధ్యాసను మనకు అందించినటువంటి ధ్యాన శాస్త్రవేత్త పత్రిజీ గారు. ఎంత సులభమైన ప్రక్రియ అండి. ఓ నువ్వు కుంభకాలు, ప్రాణాయామాలు ఏమి చేయవలసిన అవసరం లేదు, వెన్నుముక నిటారుగా పెట్టాల్సిన అవసరం లేదు, శీర్షాసనాలు వేయాల్సిన అవసరం లేదు. ఉన్న చోట కూర్చో, హాయిగా కూర్చో, రిలాక్స్గా కూర్చో, ఎక్కడైనా కూర్చో, కళ్ళు మూసుకో. ఏదైతే ప్రాణానికి ఆధారమయ్యిందో శ్వాసని గమనించు చాలు, మిగతాదంతా శ్వాసే చూసుకుంటుంది. నువ్వు శ్వాసని గమనించు, ఉచ్ఛ్వాసని గమనించు, నిశ్వాసని గమనించు అని అంత తేలికగా శ్వాస యొక్క రహస్యాన్ని చెప్పాడండి. కానీ శ్వాస మీద ధ్యాస మనం చేసేది చాలా సహజమే, కానీ లోపల అది చేసేటువంటి విస్ఫోటనము అది చేస్తున్నప్పుడు తెలుస్తుంది. అలా ధ్యానాన్ని మనకు నేర్పించారు. ఇక్కడ ధ్యానం గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక రెండు విషయాలు చెప్తాను my dear friends. మనకి ఎంత వయస్సు ఉంటే అంత సమయంతో మనం అంత సమయం చేయాలి కాదు, అంత సమయంతో మనం ప్రారంభించాలి. మనం ఏం చేస్తున్నాము? అంత సమయమే చేస్తున్నాం, అంత సమయం చేయడం కాదు, అంత సమయంతో ప్రారంభించాలి. నా వయసు 45 అంటే 45 నిమిషాలతో ప్రారంభించాలి. ధ్యానం అనేది my dear friends, ధ్యానం యొక్క అసలు సిసలైనటువంటి రుచి మజా అంటాం చూసారా, ఆ కిక్ తెలియాలి అంటే 3 గంటల ధ్యానం చేయాలి my dear friends. 3 hours ధ్యానం.
సార్ ఎలాగా? సరే, కాలు నొప్పి ప్రారంభంలో కొంచెం కాలు మార్చుకోండి, కానీ కన్ను మాత్రం తెరవద్దు, ఉన్న స్థలం నుంచి లేవద్దు, కానీ 3 గంటల ధ్యానం చేయండి my dear friends. Right. అలా ధ్యానాన్ని మనకి సులభంగా చెప్పారు, అందరితో ధ్యానం చేయించారు కదండి. మన అందరం ధ్యానం చేస్తున్నాము. ఆఖరికి బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా హాయిగా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాము. ఎంత బాగా, అంత మంచి ధ్యానాన్ని మనకు అందించారు, సరి అయిన ధ్యానాన్ని అందించారు. కానీ నేను చెప్పేది సరి అయిన ధ్యానాన్ని అందించారు మనకి. అలాగే విశ్వమంతా శక్తి ఉంటుంది. విశ్వం ఏర్పడ్డదే శక్తితో. విశ్వంలో అణువులన్నీ శక్తితో ఉంటాయి. విశ్వానికి ఒక శక్తి ఉంటుంది. దాన్ని మనం కాస్మిక్ ఎనర్జీ అంటాము, యూనివర్సల్ ఎనర్జీ అంటాము, విశ్వమయ ప్రాణశక్తి అంటాము. మరి ఆ శక్తి చెట్టుని బతికిస్తుంది, పుట్టని బతికిస్తుంది, ప్రకృతిని బతికిస్తుంది, సూర్యుడిని బతికిస్తుంది, చంద్రుడికి జీవితాన్ని ఇచ్చే ఆ శక్తి మరి మానవుడికి కూడా కావాలి కదా. ఆ మానవుడికి కూడా శక్తి కావాలి అని చెప్పి ఆ మానవుడికి ఆ శక్తి అందించడానికి ఆ శక్తి ఎక్కడ ఉందో అన్వేషించినటువంటి భౌతిక శాస్త్రవేత్త మన పత్రిజీ గారు. అందుకే ఆ శక్తిని మనకు అందించడానికి పిరమిడ్లను కట్టించారు. మనకు పిరమిడ్ యొక్క శాస్త్రాన్ని వెలుగు తీసి, ఎస్, ఈ పిరమిడ్ లో కూర్చుంటే కాస్మిక్ ఎనర్జీ 3 రెట్లు ధ్యానంలో కూర్చుంటే అధికంగా వస్తుంది. పిరమిడ్ యొక్క షేప్ వల్ల కాస్మిక్ ఎనర్జీ సూటిగా వచ్చి మీ బ్రహ్మరంధ్రము నుంచి మీ శరీరంలోనికి ప్రవహించి మీ శరీరంలో ఉన్నటువంటి 64 లక్షల నాడులని ప్రక్షాళన కావిస్తుంది. మీ అణువణువుని శక్తివంతం చేస్తుంది, చైతన్యవంతం చేస్తుంది. శరీరంలో ఎక్కడైనా అనారోగ్యం అనేది ఒక్కవేళ ఉండుంటే సమూలంగా ప్రక్షాళన గావిస్తుంది. అలాంటి క్వాంటమ్ సైంటిస్ట్ మన పత్రిజీ గారండి. ఆయన మించిన సైంటిస్ట్ ఇంకెవరుంటారు? శక్తి గురించి రంధ్రము నుంచి మీ శరీరంలోనికి ప్రవహించి మీ శరీరంలో ఉన్నటువంటి 64 లక్షల నాడులని ప్రక్షాళన కావిస్తుంది. మీ అణువణువుని శక్తివంతం చేస్తుంది, చైతన్యవంతం చేస్తుంది. శరీరంలో ఎక్కడైనా అనారోగ్యం అనేది ఒక్కవేళ ఉండుంటే సమూలంగా ప్రక్షాళన గావిస్తుంది. అలాంటి క్వాంటమ్ సైంటిస్ట్ మన పత్రిజీ గారండి. ఆయన మించిన సైంటిస్ట్ ఇంకెవరుంటారు? శక్తి గురించి శక్తిని సులభంగా అందించినటువంటి వారు. మనకి చెప్పిన వాళ్ళు గొప్ప కాదు, దానిని మనకి సులభంగా అందించిన వాళ్ళు, మనము చేసుకోగలిగేలా తయారు చేసిన వాళ్ళు గొప్ప కదా. అందుకే అంతటి మహానుభావుడు మనతోటే ఉన్నారు, మనతోటేగా తిరిగారు. నువ్వు ఏ మతం వాడివైనా, నువ్వు ఏ కులం వాడివైనా, నువ్వు ఏ జెండర్ వాడివైనా, నువ్వు పేదవాడివా, ధనవంతుడివా, నువ్వు బీదవాడివా, బిచ్చగాడివా, నువ్వు ముస్లింవా, క్రిస్టియన్వా, హిందువా, ఏ మతాన్ని చూడలేదు, ఏ కులాన్ని చూడలేదు, లింగ భేదాన్ని కూడా చూడలేదు. ఈ రోజు ఆడవారు ధైర్యంగా బయటికి వచ్చి శాకాహార ర్యాలీలు చేస్తున్నారు అంటే, ఒక స్వేచ్ఛతో వాళ్ళు ఒక అస్తిత్వంలో ఉన్నారు అంటే మన పత్రిజీ గారు కారణం అండి. గట్టిగా మనం చప్పట్లు కొడతాం. మన స్త్రీమూర్తులందరికీ తన అస్తిత్వాన్ని ఇచ్చాడు కదా.
అసలు స్త్రీలు ధ్యానం చేయడం అనేది పాతకాలంలో ఉండే సనాతన కాలంలో మధ్యలో స్త్రీల మీద కొన్ని ఆంక్షలు విధించబడ్డాయి. స్త్రీ అంటే వంటగదిలోనే ఉండాలి, స్త్రీ అంటే వండి పెట్టాలి అంతే, ఇల్లు దాటి రాకూడదు. కానీ ఈరోజు శాకాహార ర్యాలీలు చేస్తే ముందు వరుసలో స్త్రీమూర్తులే ఉంటున్నారండి. అలాంటి ప్రపంచనాన్ని ఆయన తీసుకుని వచ్చాడు. ఎలా? తను చేసింది ఏమీ లేదండి, కానీ తను చేసింది అన్నీ అదే. ఒక శూన్యం ఉంటుంది చూసారు, దాంట్లో అన్నీ ఉంటాయి, కానీ చూడడానికి ఏమీ కనిపించదు. పత్రిజీ గారు అలాంటి మహాశూన్యం లాంటి వారు ధ్యానాన్ని నేర్పించాడు, శక్తిని అందించాడు. ఒక్క మాట చెప్పాడు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవి, నీ జీవిత వాస్తవానికి నువ్వే సృష్టికర్తవి, నీ నుదుటి రాత నువ్వే రాసుకోవాలి. ఇక్కడ నిన్ను శాసించేవాడు ఎవడు లేడు, నిన్ను బెదిరించేవాడు ఎవడు లేడు, నీకు నేర్పించే వాళ్ళు ఉంటారు, కానీ నువ్వే నడవాలి, నువ్వే నేర్చుకోవాలి అని చెప్పి మనలో ఉన్నటువంటి మన శక్తిని మనకు పరిచయం చేసినటువంటి అద్భుతమైనటువంటి ఒక సిద్ధ యోగీశ్వరుడు అండి. సిద్ధయోగుడు చూడడానికి ప్రపంచానికి రివర్స్గా ఉన్నట్లు కనబడతారు. వారు అందరిలాగా ఉండరు. ఎందుకు అంటే మన వ్యక్తిత్వం మీద దెబ్బ పడాలి అంటే అలాగే ఉండాలి. ఎస్, చెంప దెబ్బ కొట్టి మరీ మన వ్యక్తిత్వాన్ని మార్చాడు. మనం తప్పు చేస్తే తిట్టాడు, కొట్టాడు. ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా, ఒక అన్నలాగా మనల్ని చూసుకుంటూ వచ్చారు. అలాంటి అద్భుతమైన మరొక్కసారి మనం ఎన్నిసార్లు మనం చప్పట్లు కొట్టుకున్నా కూడా గురువు గారి గురించి మనకు కొలువు తీరకుండా ఉంటుంది my dear friends. ఆయనకి మనం ఆయన మనం ఎలా ఉన్నా కూడా ఆయన మనల్ని భరించాడు. ఎలా ఉన్నా కూడా ఆయనకు తెలుసు మన యొక్క అసలైన వ్యక్తిత్వం ఏంటో తెలుసు. ఆయన ముందుకు మనం ఏ ముసుగులు వేసుకుని వస్తామో తెలుసు. ఆయనకు తెలుసు మన లోపల ఏముందో. అయినా కూడా అన్నింటినీ యాక్సెప్ట్ చేశాడు. పత్రి సార్ చేసింది ఏంటంటే ఒక యునీక్ థింగ్ ఏం చేశాడు తెలుసా అండి? మనల్ని ఒక మనగానే చూశాడు ఆయన. మనల్ని యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ ఆయన చేశాడు. మనలో జ్ఞానాన్ని నింపి ఆ జ్ఞానం ద్వారా మనల్ని మనం మార్చుకునేటువంటి అవకాశాన్ని మనకిచ్చాడు. ఆయన బలవంతంగా మనల్ని ఎప్పుడూ మార్చాలని చూడలేదు. మనిషి స్వేచ్ఛతో ఉండాలి, మనిషి స్వేచ్ఛాజీవి. జ్ఞానం నేర్చుకో, కొన్ని అనుభవాలు నువ్వు నేర్చుకో, ఆ అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకో, నువ్వు మారు, మార్పు నీ లోపల నుంచి రావాలి అని చెప్పి ఏనాడు బలవంతం చేయనటువంటి ఒక స్వేచ్ఛా ప్రేమికుడు మన పత్రిజీ గారండి. నిజంగా స్వేచ్ఛా ప్రేమికుడు.
నాకు ఇంకా వ్యక్తిగతంగా చాలా చాలా ఇష్టమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను పిలిచాను రామ్తా అల్లాభక్షు అని. రామ్తా అనేది నా సిగ్నేచర్ మార్కుగా అయిపోయింది. అలాంటి రామ్తాని నాకు పరిచయం చేశారు పత్రిజీ గారు. ఒక మహాగురువు ఇంకొక మహాగురువు నాకు పరిచయం చేశారు. నా జీవితం యొక్క దశనే మార్చివేశారు సంపూర్తిగా. ఆయనకు తెలుసండి ఎవరికి ఎవరిని పరిచయం చేస్తే ఎలాంటి కనెక్ట్ అనేది వస్తుంది అని ఆయనకు బాగా తెలుసు. ఎవరికి ఎవరిని పరిచయం చేయాలి మహాగురువుని అని. అందుకే బెంగళూరు పిరమిడ్లో ఉన్నప్పుడు రామ్తాని అధ్యయనం చేయమన్నారు. రామ్తా జ్ఞానాన్ని చెప్పాలి నాయనా నువ్వు అన్నారు. 10 సంవత్సరాలు అధ్యయనం చేసిన తర్వాత అదే రామ్తా జ్ఞానాన్ని అందరికీ పంచుతున్నాను అంటే మళ్ళీ సారే అవకాశం ఇచ్చారు. రామ్తా అధ్యయనం చేసిన తర్వాత మొట్టమొదటి క్లాసు పత్రిజీ మహిళా ధ్యాన మహాచక్రంలో, పత్రిజీ గారు మహిళా ధ్యాన మహాచక్రంలో మొదటి అవకాశం మరి సారే ఇచ్చారు, ప్రత్యేకంగా పిలిచి చెప్పాలి నువ్వు ఇక్కడ అని చెప్పి. చూడండి, అలాగే ఆయన ఎంత ప్రోత్సహిస్తారంటేనండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. నేను అమరత్వం అనే బుక్ నేను రాశాను బుక్. అసలు ఆ బుక్ యొక్క టాపిక్కే మనిషికి మరణం లేదు అని. నేను మనిషికి మరణం లేదు అని చెప్పి రాస్తున్నాను ఆ బుక్. జనరల్గా అయితే ఏమంటారు, ఏంటి టాపిక్ ఇలా ఉంటుందా ఇలా ఉంటుంది అంటారు. సార్ ఆ టాపిక్ చూడగానే సూపర్ నువ్వు రాసే అన్నారు. సూపర్ నువ్వు రాసే, రాయాల్సిందే అని, రాయాల్సిందే ఇదే అన్నారు. అని సార్ కరెక్షన్గా చేస్తున్నప్పుడు సార్ దగ్గరికి ఎవరైనా వస్తే ఆయన చెప్పేవారు, చూడు ఈ అబ్బాయి స్వామి అంటారు ఆయన, చూడు స్వామి, మనమేమో ఆత్మ శాశ్వతము శరీరం అశాశ్వతం అంటాము, ఈ స్వామి శరీరం కూడా శాశ్వతం అంటున్నాడు, ఏంటో చూడు అని చెప్పి పుస్తకం ఇచ్చేవాడు అండి. అంటే అంత ప్రోత్సహించేవాడు. సాధారణంగా ఏ గురువైనా కూడా తను పైన ఉండాలి, మిగతా వాళ్ళు తన కిందనే ఉండాలి అని చెప్పి ఎప్పుడూ కూడా అందరూ తన పట్టులో ఉండాలి, తన గుప్పెట్లో ఉండాలి అని చాలా మంది అనుకుంటుంటారు. సార్ అలా కాదు, అందరూ గురువులుగానే ఉండాలి, అందరూ ఎదగాలి, అందరూ జ్ఞాన సంపన్నులు కావాలి, అందరూ జ్ఞానాన్ని పంచాలి అని కోరుకున్నారు. ఒకరోజు జగన్నాథ గట్టులో ఇక పుస్తకం లాస్ట్కి వచ్చింది. సార్ ప్రతి అచ్చుని ప్రతి పొల్లుని ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మాస్టర్, సార్ మనం రాసిన పుస్తకంలో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని ఏమీ సరిచేయడు, జ్ఞానం జోలికి వెళ్ళడు సారు. నువ్వు రాసిన వాక్యం తప్ప కరెక్టా జ్ఞానపరంగా చూడడు, కేవలం అచ్చు తప్పులు మాత్రమే చూస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు రాసావు అంటేనే రాసే కెపాసిటీ నీలో ఉంది. ఒక PSSM master ఒక పుస్తకం రాశాడు అంటే ఆ జ్ఞానంలో తప్పు ఉండే ప్రసక్తే లేదు అని చెప్పాడు.